స్టార్టింగ్ తెసెస్ కానీ బట్వాన్పల్లిలో రాదు వినబడది. బట్వాన్పల్లిలో మరి ఇంతవరకు వేచి చూస్తున్నారు మరి గ్రామ ప్రజలు, గెలుపు ఎవరిదా అని అంటే మరి బీఆర్ఎస్ వ్యక్తులదే అని చెప్పేసి మరి ఇప్పుడైతే ఖరారైంది. ముప్పై ఐదు సంవత్సరాలుగా మరి ఐదు సంవత్సరాలు కమ్యూనిస్టు వాళ్ళు, ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్, మరి కాంగ్రెస్ కంచుకోటగా బట్వాన్పల్లిలో మరి కాంగ్రెస్ ఇంతవరకు కూడా లీడ్ చేస్తూ కాంగ్రెస్ ఇప్పటి వరకు తన తన అభ్యర్థుల్ని సర్పంచ్గా నిలబెట్టింది. ఈ తరుణంలో మరి ఈ ఎలక్షన్లలో ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ జరుగుతా ఉన్నాయి, స్థానిక ఎలక్షన్స్ జరుగుతా ఉన్నాయి మన తెలంగాణలో. అందులో భాగంగా అందులో భాగంగా బెల్లంపల్లి నియోజకవర్గంలోని బట్వాన్పల్లి అనే గ్రామంలో మరి ప్రస్తుతానికి ఈ ఎలక్షన్స్ నిర్వహించడం ఈ ఎలక్షన్స్ నిర్వహించడం ఈ ఎలక్షన్స్ లో మరి తొమ్మిది వార్డులు తొమ్మిది వార్డులు కూడా బీఆర్ఎస్ తన కైవసం చేసుకోవడం, మరి అదేవిధంగా ఒక్క ఒక్క సమయం ఒక్క సమయం కన్ను మూసి కన్ను కన్ను తెరిచేలోగా ఏమవుతుందో అన్న విధంగా ఇక్కడ ఎప్పుడూ ఊహించని విధంగా మరి బీఆర్ఎస్ తన అడుగును మోపుతూ తన పాదాన్ని మోపుతూ ఇక్కడ మరి కాంగ్రెస్ కంచుకోటను బద్దలు కొట్టి బీఆర్ఎస్ ఇక్కడ అడుగు అడుగు పెట్టింది. మరి ఇక్కడ చూశారు కదా, చుట్టూ ఉన్న ప్రజలు కూడా మరి ఈ ఆనంద హేళను పంచుకోవడానికి ఇక్కడికి వచ్చారు. మరి పదిహేడు వందల యాభై మూడు ఓట్లలో పదిహేడు వందల యాభై మూడు ఓట్లలో పదహారు వందల చిల్లర మరి ఓట్లు పోలైనాయి. దాంట్లో తొమ్మిది తొమ్మిది వార్డులు కూడా దాంట్లో తొమ్మిది వార్డులు కూడా మరి బీఆర్ఎస్ కైవ కైవసం చేసుకుంది. అదేవిధంగా
రావణ్ రావణ్
మరి అదే విధంగా ఇప్పుడు రాజేష్ గారు మరి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డం, మరి ఆయన తండ్రి పేరుతో, అదే విధంగా ఆయన ఒక మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్ అని చెప్పేసి మరి గ్రామస్తులు అందరూ గుర్తించి మా గ్రామానికి మంచి చేస్తారు అన్న ఉద్దేశంతో మరి తనను ఓటింగ్ రూపంలో మరి తనను గెలిపించడం జరిగింది. మరి ఇక్కడ మరి ఈ ప్రజలు ఏమంటున్నారో ఈ ప్రజల వాయిస్ లో కూడా మనం కాస్త మరి వాళ్ళను పలకరిద్దాం. ఈ ఈ గ్రామ ప్రజలు కూడా ఏమంటున్నారో మరి ఒక్కసారి గ్రామ ప్రజల మాట ద్వారా తెలుసుకుందాం.
ఈరోజు ఈ బట్వాన్పల్లి గ్రామంలో ఈ ఇరవై సంవత్స ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో ఈ ఇప్పుడు జరిగిన ఈ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ మంచి ఎడ్యుకేషన్ నాయకుడు లాయర్ అడ్వకేట్ గారు విజయం సాధించడం జరిగింది. కానీ మేము కోరుకునేది మా బట్వాన్పల్లి గ్రామం తరఫున మాకు ఎలాంటి పనులైనా మాకు సక్రమంగా చేసేలాగా చూడవలసిందిగా మేము కోరుకుంటున్నాం. మా ప్రజలందరి తరఫున, నా తరఫున మేమందరం కోరుకునేది ముఖ్య విషయం ఏంటంటే, మా గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఉన్నారు చాలామంది. అటు కాకుండా వార్డు వార్డు వైజ్ తొమ్మిది వార్డు కూడా కైవసం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ గెలిచిన అభ్యర్థులు కూడా, ఈ వార్డు మెంబర్ సభ్యులు కూడా మంచి కోఆపరేషన్తో మాకు ఈ సర్పంచ్ వారు ద్వారా మాకు అన్ని విధాల మా బట్వాన్పల్లి గ్రామానికి సక్రమంగా నిధులు కానీ ఎలాంటి కొరత లేకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
దయచేసి ప్లీజ్ ప్లీజ్ కొంచెం సౌండ్ ఎక్కువ చేయొద్దు, వినబడదు. అయితే ఇక్కడ చూస్తే గనక మరి నిరుద్యోగులు నిరుద్యోగులు అధికంగా ఉండడం, మరి అదే విధంగా మరి చదువుకున్న వారు చాలా అధిక సంఖ్యలో ఉండడం ఇప్పటి ఈ విజయానికి కారణమని చెప్పేసి మరి ఈ గ్రామ ప్రజలు చెప్తున్న సందర్భంగా కనబడతా ఉన్నది. మరి నరేందర్ గారు, ఈ విజయాన్ని మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు?
ఈ విజయం ఆ, మన బట్వాన్పల్లి గ్రామం నుంచి ప్రతి ఒక్క యూత్ కి అంకితం చేస్తున్నాం. రాజేష్ అన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you so much for all. ఘోరమైన మెజారిటీ ఇది. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇది తొలి ఆ, తొలి బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించడం ఇది ఆ, అసలు ఎక్స్పెక్ట్ అంటే I mean ఇంత మెజారిటీతో గెలిపేయడం, మా యూత్ అంతా కలిసి రాత్రి పగలు కష్టపడి రాజేష్ అన్న గారిని గెలిపేయడం ఆ, చాలా సంతోషంగా ఉంది. అందరికి thank you so much. ఉంగరం గుర్తుకే మన ఓటు.
మొత్తానికి మరి రాజేష్ గారి విజయానికి మరి నరేందర్ అనే వ్యక్తి మరి వారి మరి వారి ఆనందాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా మరి ఈ గ్రామ ప్రజలు ఇంకా యువత ఇంకా ఏమనుకుంటున్నారో మరి యువత ద్వారా కనుక్కుందాం. మాట్లాడగలుగుతారా? ఎవరైనా చెప్తారా?
మన వినోద్ ఏడి? వినోద్.
అసలు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ బట్వాన్పల్లిలో ఈ విజయం అంటే ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ ఉన్న కాంగ్రెస్ ఉన్నది, నీ వయసు ముప్పై ఉన్నది.
ఒక ఒక వీడియో క్లిప్ ఇస్తారా?
ఇప్పుడు తొలిసారిగా మరి కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ కు మరి ఇక్కడి పార్టీ ప్రజలు మారడం ఏ విధంగా తీసుకుంటారు మీరు?
చాలా సంతోషంగా ఉందండి ఈ విజయం. ఫస్ట్ మా యువతకైనా చిన్న నుంచి పెద్ద వారికి ఈ ఈ విజయానికి కారణం మా రాజేష్ అన్న. యువత ఆయన చదువుకున్న దానికి ఖచ్చితంగా జడ్జిమెంట్ ఇచ్చారు బట్వాన్పల్లి ప్రజలు. ఇవాళ ఆయన చదువుకు విలువనిచ్చారు. పెద్ద వాళ్ళైనా కానీ ఎవరైనా కానీ చూసిర్రు, పిల్లగాడని ఏజ్ ఏముంది, ఈయనకు రాజకీయంగా ఏం లేదు కదా అని అనుకోకుండా అలా చూడకుండా పెద్ద తాత మనవడు ఆ రక్తం ఆయన దాంట్లో ఉంది.
నరేందర్ ఏడి వినోద్ ఏడి వినోద్ ఏడి
మన బటంపల్లిని ఈజీగా చదువుకున్నాడు, న్యాయపరంగానే ఏదైనా కానీ యువతను మంచిగా చేసుకుంటాడు, ప్రతి ఒక్కరికి కూడా అండదండగా ఉంటాడు అని చెప్పేసి ఉద్దేశం కొద్దీ ఈ బటంపల్లికి వాళ్ళ భారీ మెజారిటీతోటి మన రాజేష్ గెలిపించడం జరిగింది. రానున్న రోజులలో కూడా చాలా చేస్తాడు, బటంపల్లి ముందంజ ఉంచుతాడని మాకు గట్టి నమ్మకం ఉంది ఆ యువతకి అని ఖచ్చితంగా నమ్ముతున్నాం. అందరూ కూడా నమ్మారు, దానికే కా నిదర్శనమే ఈ విజయం.
మరి ఈయన గెలిస్తే గనక మరి మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడు అని చెప్పేసి యువత చూస్తా ఉంది. ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతా ఉందంటే ఆయనకు రాజకీయ అనుభవం లేకున్నా కూడా పెద్దన్న గారి కుటుంబం, సింగతి పెద్దన్న గారి కుటుంబం నుండి రావడం, ఆయన ఖచ్చితంగా మా ఊరికి మేలు చేస్తాడు అని అనుకోవడం జరుగుతా ఉంది అంటారు కదా. మరి
పేదోళ్ళకు సాయం చేస్తానని వచ్చిండు, పేదోళ్ళకు సాయం చేస్తానని వచ్చిండు. నేను చెప్తా మాట్లాడతా, పేదోళ్ళకు సాయం చేస్తానని వచ్చిండు. ఆయన ఒక హోదాలు ఉన్నాడు, హోదాలు ఉన్నా కూడా మా పేదోళ్ళకు సాయం చేస్తానని వచ్చిండు. అందరికి ప్రతి ఒక్క చేస్తానని వచ్చిండు.
ఓ వెళ్ళిపో, ఇగో
చెప్పుకోవాలి.
ఈ విజయాన్ని మీరు ఏ విధంగా తీసుకుంటారు?
వెళ్ళిపో అన్న, ఆయన జరగ, అయినా చెప్తారంట మాట్లాడు.
విజయాన్ని
ఒక్క నిమిషం, ఒకరి తర్వాత ఒకటి.
ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం కాబట్టి మా అభివృద్ధి కోసం మేము టిఆర్ఎస్ పార్టీ పుట్టిన నుండి టిఆర్ఎస్ పార్టీకి మేము అభినందనిస్తున్నాం కాబట్టి కాంగ్రెస్ బద్దలు కొట్టి కాబట్టి ఇంకా మేము కాంగ్రెస్ పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ పాలించింది కాబట్టి
ఆల్రెడీ వచ్చింది వేటి న్యూస్. న్యూస్ వచ్చిందిగా భయ్యా.
ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ
కాదు, ముప్పై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఇలా చేసింది కాబట్టి ఈ పదిహేను సంవత్సరాల నుండి మేము కాంగ్రెస్ మేము టిఆర్ఎస్ గెలిపించాలని టిఆర్ఎస్
ఏ గిది కాదు భయ్యా.
దయచేసి అందరూ మాట్లాడుదురు కానీ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి, మిగతా వాళ్ళు మాట్లాడదు ప్లీజ్.
మా టిఆర్ఎస్ గెలవాలని మేము సంకల్పంతో గెలిపించుకొని మా రాకేష్ మేము
మరి
ఈ విధంగా మరి తొలిసారి తొలిసారి మరి బట్వాన్పల్లి అనే గ్రామంలో భారీగా భారీ మెజారిటీతోని సుమారు నాలుగు వందల పైచిలుకు ఓట్ల మెజారిటీతోని ఇక్కడ గెలవడం, మరి three ninety
Three ninety
Four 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 above four above
three ninety four four.
ఫోర్ హండ్రెడ్ ఎబో నాలుగు వందలకు పైచిలుకు ఓట్లతోని మరి మరి రాజేష్ గారు గెలవడం వీరందరూ హర్షం వ్యక్తం చేస్తున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి ఈ ఊరికి తొలిసారిగా సర్పంచ్ అవ్వడం, ఒక యువకుడు అవ్వడం, మరి ఇది చాలా ఆ వీరు ఆనందిస్తున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి చాలా మంది అంటా ఉన్నారు కూడా, మరి పేదవారికి కూడా సహాయం చేస్తాడు అని చెప్పేసి వెనక నుండి ఆ వారి అభిమానులు కూడా అంటున్నారు. మరి ఈ జనాలు, ఈ ప్రజలు
డయట్ ఫ్యాన్స్ అభిమానులు కాదు, డయట్ ఫ్యాన్స్
చెప్తున్నారు, పక్క నుంచి చెప్తున్నారు డైహార్డ్ ఫ్యాన్స్ అంట. మరి మరి డైహార్డ్ ఫ్యాన్స్ మరి అని చెప్తా ఉన్నారు. మరి ఆ డైహార్డ్ ఫ్యాన్స్ ఈ రోజున నాలుగు వందల పై చిలుకు ఓట్లతోని, ఓట్ల మెజారిటీతోని మరి ఆయన్ను గెలిపించారు. మరి ఆయన మరి ఇంకానైతే మన మధ్యకి ఇంతవరకు ఇంకా రాలేదు. ఆయన వచ్చాక తనతో మాట్లాడిద్దాం. అంతవరకు అయితే మన ప్రజలతోని, ఇక్కడ ఉన్న ప్రజలతోని మరి
నేను నేను నేను
పోల్
సంభాషిద్దాం. మరి ఎవరెవరు ప్రజలు ప్రజలు అసలు ఏ విధంగా మాట్లాడుతా ఉన్నారు వారిని కనుక్కుందాం.
మాట్లాడినాక మాట్లాడిండు మాట్లాడిండు
మరి సత్తన్న గారు నమస్తే. మరి ఈ బిఆర్ఎస్ ఇప్పుడు ఈ ముప్పై సంవత్సరాల తర్వాత బట్వాన్పల్లిలో ఇంత ఘన విజయం సాధించింది కదా, అసలు మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
వేసిరు సత్యం
మేము ఇప్పటి వరకు కాంగ్రెస్ లోనే ఉన్నాం. పదిహేను సంవత్సరాల నుంచి ఆయన చుట్టూ తిరిగినాం, ఆయన చుట్టూ తిరిగినాం. యువత అనేది ఈ రోజు మాకు అందరూ చిన్నలకు పెద్దలకు నమస్కరిస్తారు. వాళ్ళే సహకారంతో మేము గెలిచినాం. ఇలా గర్వంగా చెప్పుకున్నాం టీఆర్ఎస్ నుంచి గర్వంగా కాదు, గర్వంగా చెప్పుకుంటాము. ఈ పొల ఈ పొలగాళ్ళు ఇటును ఈ పొలగాళ్ళతో ఏం కాదన్నారు. చాలా చెప్తా, తొడగొట్టి చెప్తారు మీ వల్ల.
టీఆర్ఎస్
ఏం కాదు, ఛాలెంజ్ ఛాలెంజ్ తీసుకుంటాం. యువత యువత యువతకు అందరికీ నమస్కరిస్తారు. మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నా. మీరే మాకు యువతే మమ్మల్ని గెలిపించి సహకారం.
మరి ఈ విధంగా మరి యువ మరి ఈ విధంగా యువత అంతా కలిసి ఒక యువకుడిని ఎన్నుకొని మరి ఇప్పుడైతే మాకు మంచి జరిగింది అని చెప్పేసి యువకులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్న సందర్భంగా కనబడతా ఉన్నది. ఇక్కడ చూస్తే
కలిసిన మనందరూ సహకారం
ఇక్కడ నాలుగు వందల పైచిలుకు ఓట్ల మెజారిటీ రావడం చాలా అరుదు అని చెప్పుకోవాలి.
వాడికి పోయి
ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా
ఎక్కువ లేదు, ఇప్పుడు వచ్చింది. నేను నాకు తెలుసు.
మరి ఇక్కడ
లైవ్ కాదు అది.
మరి మరి ఇక్కడ ఇది లైవ్ అని తెలిసినా కూడా వాళ్ళ ఆనందాన్ని ఏదేమైనప్పటికీ మేము ఆనందపడుతున్నామని చెప్పేసి వారైతే మరి వాళ్ళ హర్షాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ లైవ్ లో మరి పాల్గొనడానికి చాలా మంది యువకులు మరి యువత అందరూ కూడా ఇక్కడికి విచ్చేసినారు. కానీ కొంతమంది మాట్లాడలేకపోతున్నారు. అయినా వారు మరి ఈ ఆనందాన్ని కూడా మరి చాలా హ్యాపీగా తీసుకుంటున్న సందర్భంగా కనబడుతా ఉన్నది. అయితే ఇక్కడ ఈ ఓటింగ్ ఎప్పుడూ లేనటి విధ వంటి విధంగా తొమ్మిది వార్డులలో కూడా ఏ వార్డులో కూడా తప్పకుండా అంటే తప్పకుండా ఒక హయ్యర్ పొజిషన్ లోనే ఓటింగ్ సాధించడం జరిగింది. అయితే ఒక మూడో వార్డులో మాత్రం మూడో వార్డుకు సంబంధించిన ఆ అభ్యర్థి మాత్రం వార్డ్ మెంబర్ గా గెలుపొందడం జరిగింది. కేవలం ఐదోట్లతోని మాత్రమే తను కోల్పోవడం జరిగింది. ఇక్కడ టోటల్ గా పదహారు వందల ఓట్ల చిల్ చిల్లర ఓట్లను పోలయ్యాయి తొలిసారి ఇది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ నుండి అంటే వీళ్ళు అంటున్న మాట ఏంటంటే మరి చాలా దూర ప్రాంతాల్లో నుంచి కూడా మేము వచ్చి రాజేష్ ను గెలిపించుకోవడానికి ఈ రోజు వచ్చినాం. రా రాజేష్ ను లాయర్ గా కాదు, లాయర్ గానే ఇప్పుడు మాకు పనిచేస్తా ఉన్నారు. లాయర్ గా ఇప్పుడు మాకు సహకారం అందిస్తున్నారు. అదేవిధంగా సర్పంచ్ గా కూడా మాకు సహకారం అందిస్తారు. మా అందరికీ కూడా మరి తోడుండి మాకు న్యాయం చేస్తారు అని చెప్పేసి తనైతే ఈ గ్రామ ప్రజలైతే మరి ఇప్పుడు ఇప్పుడు మనతో ముచ్చటిస్తున్న సందర్భంగా కనబడతా ఉన్నది. ఇట్లాంటి సందర్భాన్ని మరి ఇంకే విధంగా తీసుకుంటారో అనడానికి లేకుండా మొత్తానికి చూస్తే గనక ఇప్పుడు ఎంత పోలైన శాతం పదహారు వందల చిల్లర అన్నాను కదా, దాంట్లో
Ninety five ninety five
పదహారు వందల తొంభై ఐదు ఓట్లు, దాంట్లో నుంచి
నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ poll అయింది
total ninety five percentage poll అయింది. ఇది మొదటిసారి.
టోటల్ గా నైన్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఎప్పుడు ఎప్పుడు అనుకోని విధంగా ఈ చరిత్రలో బట్వాన్పల్లి చరిత్రలో బట్వాన్పల్లి చరిత్రలో ఇంత భారీగా పోలింగ్ అవ్వడం ఎప్పుడు చూడలేదండి.
బట్వాన్పల్లి చరిత్రలోనే.
ఈ నేను చెప్తున్నా నేను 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 అనుభవిస్తున్న ఈ నలభై సంవత్సరాల వసంత కాలంలో, అంటే నాకు నలభై సంవత్సరాల వసంత సమయం ఉంటుంది, వయసు ఉంటుంది. ఇందులో తొంభై ఒకటి నుంచి చూసుకుంటే తొంభై ఐదు దాకా జంగం మదనయ్య గారు కమ్యూనిస్టు పార్టీ నుండి, అదేవిధంగా రాజక్క అని చెప్పేసి దుర్గం రాజక్క అని చెప్పేసి మరి ఆమె ఆరు ఓట్లతో గెలుపొందితే ఓటింగ్ అటు ఇటు జరిగి ఆ ఓర్ ఆరు ఓట్లు కూడా మరి కాంగ్రెస్ వైపుకి వెళ్ళేసి అప్పటి నుండి తొంభై ఐదు నుండి మొదలు పెడితే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కాంగ్రెస్ ఇక్కడ కంచుకోటగా తన స్థానాన్ని తన స్థానాన్ని పదిలపరుచుకుంది. అట్లాంటి ఈ స్థానం ఈ రోజున మరి ఈ రోజున బట్వాన్పల్లిలో బద్దలు కొట్టిన సందర్భం అయితే కనబడతా ఉంది.
మన బీఆర్ఎస్ అభ్యర్థి రాజేష్
మనం చూసుకుంటే టిఆర్ఎస్ బీఆర్ఎస్ టిఆర్ఎస్ బీఆర్ఎస్ అభ్యర్థి రాజేష్ మరి తను చూడటానికి చాలా సింప్లీగా చూడటానికి చాలా సింప్లీగా మరి ప్రజల్లో ఒకడై ప్రజల్లో మమేకమై తిరుగుతాడు అని చెప్పేసి ప్రజలు అంటున్న సందర్భం అయితే కనబడతా ఉన్నది.
అభ్య రాజేష్ అన్న
ఇందాక మనం ఇందాక ఇచ్చిన లైవ్ లో కూడా చూసాం, ఒక వాయిస్ ఇస్తారా రాజేష్ గారు అని అంటే సరే మేము గెలుపొందితే తప్ప మాట్లాడము అని చెప్పేసి ఇంతవరకు కూడా మరి తను మాట్లాడలేదు.
కెమెరా ముందుకు రాలే.
ఇప్పుడు మరి వారి పెదనాన్న గారు ఇక్కడ ఉన్నారు, మరొకసారి కనుక్కుందాం.
ఈ వార్డు నెంబర్లు కొంత తక్కువ వస్తున్నాయి, అవి ఇంకెక్కువ వచ్చినాయి. మూడు వందల తొంభై ఇప్పటికి ఇంకా వంద ఉన్నాయి.
ఒక్కసారి చెప్పండి, అసలు మీరు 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 ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
రెండు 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 బాక్సులు ఉన్నాయి, బాక్స్ అయింది అనుకో, అవి కూడా వందకు వంద పడ్డాయి అనుకో, నాలుగు వందల తొంభై ఐదు వందలు
ప్రజల ఆశీర్వాదమే మాకు. ప్రజలు మాకు తీర్పిచ్చిండ్రు, అది మాకు చాలు. కానీ ఆ మేము ఎప్పుడు కూడా ప్రజలకు ఎక్కడ ఎలవేళలా వర్క్ చేయడానికి రెడీ ఉన్నాం.
పదహారు వందలు పోలింగ్ అయినాయి.
వాళ్ళకి ఏ వర్క్ ఉన్నా కూడా, ఏ డ్రైనేజీ కానీ ఏది కూడా కాలేదు, కాలువలు అన్నా కూడా చేయడానికి మేము రెడీ ఉన్నాము.
వెయ్యి మనకు పడితే ఆరు వందలు అయినా వెయ్యి.
మాకు ఒకరి మాకు అవసరం లేదు, దేవుని దయ వల్ల మాకు మా నాన్న సంపాదించిన ఆస్తి మాకు చాలు. మేము ఒక రూపాయి కోసం ఆశించే వాళ్ళం కాదు, ఒక్క రూపాయి ఆశించే వాళ్ళం కాదు. ప్రతిదీ గవర్నమెంట్ సొమ్ము రావాలి, మేము పెట్టాలని లేదు. దేవుని దయ వల్ల మాకు ఉన్నది కాబట్టి మేము సహాయం చేయడానికే ఉన్నాం. ప్రతిదీ ఏది ఉన్నా కూడా ఒకరు గవర్నమెంట్ డబ్బే రావాలి, డ్రైనేజ్ సాఫ్ చేసుడు, మోరీలు సాఫ్ చేసుడు అవసరం లేదు. మా ఓన్ డబ్బుతో మేము చేసి చేయడానికి రెడీగా ఉన్నాం.
ఓకే, వారి పెద్దనాన్న గారు అంటున్నారు, మా తండ్రి గారు సంపాదించిన ఆస్తులు మాకు చాలా ఉన్నాయి, మరి మేము ప్రభుత్వం నుంచే ఆ ఫండ్స్ అంటే ఈ ఊరికి కావాల్సిన ఫండ్స్ రావాల్సిన అవసరం లేదు, మేము కావాల్సుకుంటే మేము మా ఇంటి నుండి కూడా కొంత ఫండ్ని గ్రామానికి వెచ్చించి గ్రామం అభివృద్ధి కోసం మేము ఎల్లవేళలా ప్రయత్నం సాగిస్తాము, మరి కృషి చేస్తాము అని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. మరి మరి ఇక్కడ చూస్తే ఇక్కడ చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వాళ్ళ వాళ్ళ అనుభూతిని మా దగ్గర పంచుకుంటున్న సందర్భం కనబడుతూ ఉన్నది. మరి ఈ ఈ విజయం ఈ విజయం బట్వాన్పల్లిలో మరి ఇంకా అభివృద్ధి ఏ విధంగా, ఈ విజయంలో అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుందో చూడబోదాం. మరి చూస్తా ఉండండి SSG news TV.
ముందు ఉన్నదానికన్నా ఇప్పుడు మెరుగులాగా ఉంటుందా? ఒకప్పుడు ఉన్నదానికన్నా ఇప్పుడు మెరుగుంటది. మీరు చూడండి, ఈ మెరుగు శాశ్వతంగా పోనీయం. మా నాన్న ఆశయం మేము పోనీయం, మా సాధించుకుంటాం. మా నాన్న ఒకప్పుడు ఎట్లా చేసిండు ఈ ఏరియాలో, అంతకన్నా డబుల్గా ఈ వకీల్ సాబ్ ఇంకా బాగా పట్టుదల మనిషి, బాగా చేస్తాడు. చేస్తారు కూడా. ఏ దానికైనా ప్రతి ఒక్కదానికి ఒక్క రూపాయి కూడా ఆశించేటోళ్ళు కాదు మా కుటుంబం.
అయితే ఇప్పటి వరకు ఇప్పటి వరకు మీరు చూస్తున్నారు, మరి ఈ గ్రామంలోనైతే ఇంతవరకు ఈ కాంగ్రెస్ కు సంబంధించిన ఓటింగ్ ఇంత ఇంత చిన్న స్థాయిలో మరి ఓటింగ్ సాధిస్తానని ఎవరూ అనుకోలేదు, అసలు ఊహించలేదు కూడా. మరి వీళ్ళు చెప్తున్నారు, ఈ ఈ వ్యక్తులు చెప్తా ఉన్నారు, మరి చిన్న పిల్లలు కదా, మీరు మీతో ఏమవుతుంది, ఆ అనుభవజ్ఞులు ఉన్నారు మాతోని అని చెప్పేసి వారు అన్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి ఇది ఆ, దీన్ని మరి ఎంతవరకు తీసుకోవచ్చో మనం ఆ, ఎంతవరకు పని పరిగణనలోకి తీసుకోవచ్చో అయితే చూస్తా ఉండండి. ఎస్ఎస్జి న్యూస్ టీవీ, మీతో శ్రీనివాస్.